Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక
అడవిలో ఐదు పులులు కలిసి కనబడకుండా పోయిన మరో చిట్టి పులి గురించి వెతుక్కుంటూ వెళ్ళసాగాయి. పనిలో పనిగా ఏదైనా జంతువు దొరికితే చంపి కలిసి తిందామని అనుకున్నాయి. ఎంత తిరిగినా చిట్టి పులి జాడ తెలియలేదు. వేటాడదామంటే ఒక జంతువు కూడా కనబడలేదు. అలా తిరుగుతూ సాయంత్రం వేళ ఒక చిన్న వాగుకు అటువైపు ఒక జింక రావడం ఐదు పులులు ఒకేసారి చూశాయి. ఎలాగైనా సరే చంపి తినాలని నిర్ణయించుకొని వాగులోకి దిగిపోయాయి. సరిగ్గా అదే సమయంలో ఆ పులులను చూసిన జింకకు ప్రాణం పోయినంత పనయింది. కాలికి గాయమై ఉండడం వల్ల పరిగెత్తలేని పరిస్థితి. కొన్ని క్షణాలు ఆలోచించిన తర్వాత, పులి మిత్రులారా, మీరు నన్ను తినాలని ఆశపడుతున్నారని తెలుసు. కానీ ఒక్క విషయం, ఈ వాగులో మొసళ్ళు ఉన్నాయి అంది జింక. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అన్నాయి పులులు. లేదు, నేను నిజమే చెప్తున్నా. లేకపోతే మిమ్మల్ని చూడగానే నేను పారిపోయేదాన్ని కదా అంది జింక తనకున్న గాయాన్ని దాస్తూ. ఇంతకీ ఈ వాగులో ఎన్ని మొసళ్ళున్నాయి? మేమైతే ఆరుగురం ఉండేవాళ్ళం. కానీ మాలో ఒకటి నిన్నటి నుంచి కనిపించడం లేదు అంది ఒక అమాయకపు పులి. ఓహో, అదన్నమాట సంగతి. పొద్దున్నే ఓ పులిని ఈ వాగులోని 10 మొసళ్ళు తినేశాయి అంది వెంటనే జింక. అయ్యో, మన చిట్టిని ఆ మొసళ్ళు పొట్టన పెట్టుకుని ఉంటాయి. ఇక్కడే ఉంటే మనల్ని కూడా చీల్చుకొని తింటాయి. వెనక్కి వెళ్దాం పదండి అని ఒక పులి అంది. అప్పుడే ఒక పెద్ద కప్ప అవతలి గట్టు మీద నుంచి చెరువులోకి, చెరువులో నుంచి అవతల గట్టు మీదకి దూకింది. కప్ప దూకటం చూడని పులులు నీళ్ళల్లో చప్పుడు రావడంతో ప్రాణభయంతో పరుగు తీశాయి. బతుకుజీవుడా అనుకుంటూ ఒంటరి జింక కూడా కుంటుకుంటూ కుంటుకుంటూ అక్కడి నుంచి తన నివాసానికి వెళ్ళిపోయింది. ఈ కథ నీతి: తెలివి ఉన్నవాడు సమస్యను చూసి భయపడడు. అదే సమస్యలో అవకాశాన్ని వెతుక్కుంటాడు.